ఈ వీడియోలో ap tet 2024కి సంబంధించి అప్లికేషన్ను ఆన్లైన్లో ఏ విధంగా సబ్మిట్ చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా మనం దీనికి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ చేయాలి. aptet.apcfss.in. ఈ సైట్ లింక్ అనేది వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. దీన్ని ఓపెన్ చేసి అయినా సరే మీరు ఈ ap tet official వెబ్సైట్ను ఈ విధంగా ఓపెన్ చేయవచ్చు. ఇప్పుడు ఏ విధంగా ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిట్ చేయాలనే చూద్దాం. పేమెంట్ని కట్టిన తర్వాత మాత్రమే మనం ఆన్లైన్ అప్లికేషన్ని సబ్మిట్ చేసుకోగలం. కాబట్టి ఇక్కడ పేమెంట్కి ఎదురుగా క్లిక్ here to payment ఉంది కదా, దీని మీద క్లిక్ చేయాలి. దీని మీద క్లిక్ చేయగానే ఈ విధంగా మనకి చూపిస్తుంది. మీరు దరఖాస్తు చేయదలసిన పేపర్స్ అన్నీ ఒకేసారి ఎంచుకోండి అని చెప్పేసి ఇక్కడ మనకి చూపిస్తుంది. నెక్స్ట్ క్లోజ్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ క్యాండిడేట్ నేము అంటే అభ్యర్థి యొక్క పూర్తి పేరు 10th class సర్టిఫికేట్లో ఎలా ఉందో సేమ్ యాజ్ it ఈజ్గా అలాగే ఇవ్వవలసి ఉంటుంది. నెక్స్ట్ 10th class certificate ప్రకారం డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వాలి. నెక్స్ట్ క్యాండిడేట్ యొక్క మొబైల్ నంబరు, నెక్స్ట్ మరలా ఇంకోసారి mobile number, next do you belongs to AP state అని చెప్పేసి ఇక్కడ ఏపీ వారు ఎస్ అని చెప్పి సెలెక్ట్ చేసుకుంటారు, మిగతా వారు నో అని చెప్పి సెలెక్ట్ చేసుకుంటారు. నెక్స్ట్ చూజ్ పేపర్, ఇక్కడ మనల్ని ఒకేసారి పేపర్స్ని సెలెక్ట్ చేసుకున్నారు, ఎందుకంటే ఒకేసారి ఈ ఫీజు అనేది ఒకేసారి కట్టవలసి ఉంటుంది. ఇక్కడ పేపర్ 1A 1B ఇవన్నీ మనకు తెలిసినవే. ఎస్జిటికి సంబంధించి పేపర్ 1A రాస్తారు, అప్పుడు వారు పేపర్ 1A అని చెప్పి సెలెక్ట్ చేసుకుంటారు. స్పెషల్ స్కూల్స్ వారు 1B select చేసుకుంటారు. Next school assistants paper 2A, school assistant maths science. Next వచ్చేసరికి school assistant social studies. Language subjects వచ్చేసరికి మనకి ఈ విధంగా ఎవరికైతే ఇవి అప్లికబుల్ అవుతాయో, అంటే ఏ పేపర్స్కి అయితే మీరు అప్లై చేయాలనుకుంటున్నారో ఆ పేపర్స్ని మీరు ఈ విధంగా సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేయగానే ఆటోమేటిక్గా ఇక్కడ ఫీ అనేది పెరుగుతుంది. ఇక్కడ ఒక్కొక్క పేపర్కి వచ్చేసరికి 750 రూపీస్, 750 ప్లస్ 750 ఈ విధంగా 1500 రూపీస్ ఇక్కడ అమౌంట్ వద్ద చూపించడం జరుగుతుంది. అంటే ఇక్కడ మనల్ని ఫీజు అనేది ఒకేసారి అన్ని పేపర్స్ని సెలెక్ట్ చేసుకొని ఒకేసారి పేమెంట్ అనేది చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా మీరు ఏ పేపర్స్కి అయితే రాయాలనుకుంటున్నారో ఆ పేపర్స్ అన్నిటినీ ఒకేసారి మీరు సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఏం చేయాలంటే ఇంకా మిగతావి మీరు సెలెక్ట్ చేయవద్దు. నెక్స్ట్ క్యాండిడేట్ ఆధార్ ఇక్కడ కంపల్సరీ ఇవ్వాలి. నెక్స్ట్ ఈ వెరిఫికేషన్ కూడా ఇచ్చేసేయాలి. ఇక్కడ ఇచ్చిన ఈ చెక్ బాక్స్ని సెలెక్ట్ చేసుకొని ప్రివ్యూ ఫామ్ మీద క్లిక్ చేయాలి. ఇలా మనం ప్రివ్యూ ఫామ్ మీద క్లిక్ చేయగానే మనం ఇచ్చిన పేపర్స్ అన్ని ఇక్కడ మనకు కనిపిస్తుంది. అదేవిధంగా టోటల్ అమౌంట్ ఎంత అనేది కూడా ఇక్కడ మనకు కనిపిస్తుంది. వీటిలో ఏమైనా మిస్టేక్స్ ఏమైనా ఉన్నట్లయితే, అంటే మన candidate name, date of birth ఇవి కరెక్ట్గా ఇప్పుడే చెక్ చేసుకోవాలి. ఆధార్ నెంబరు, నెక్స్ట్ మనకి ఎడిట్ అవ్వు అనమాట. ఆన్లైన్ అప్లికేషన్లోకి సేమ్ ఇదే డేటా వస్తుంది.
ఇక్కడ మనం అప్లై చేసిన పేపర్స్ కూడా ఇక్కడ మనకు కనిపిస్తుంది. వీటిని ఏమైనా సెర్చ్ చేయాలనుకుంటే మరలా ఎడిట్ మీద క్లిక్ చేసి సెర్చ్ చేసుకోవచ్చు. అలా కాదు అంతా ఓకే అనుకుంటే మనం ప్రొసీడ్ ఫర్ పేమెంట్ మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ ఓకే మీద క్లిక్ చేయాలి. ఇక్కడ మనకి పేమెంట్కి సంబంధించి ఆప్షన్స్ వస్తాయి. ఇక్కడ క్రెడిట్ కార్డు, డెబిట్ కార్డు, మన వద్ద ఏ పేమెంట్ మోడ్ ఉంటే దాన్ని ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాలి. మీ వద్ద ఏ కార్డు అవైలబుల్గా ఉంటే దాన్ని సెలెక్ట్ చేసేసుకొని పే now మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఈ క్రెడిట్ కార్డ్ డీటెయిల్స్ ఇవన్నీ ఇవ్వవలసి ఉంటుంది. ఈ విధంగా ఈ పేమెంట్ వివరాలు అన్నీ ఇచ్చేసేసి మనం పేమెంట్ అనేది పూర్తి చేయగానే మనకి ఈ విధంగా ట్రాన్సాక్షన్ స్టేటస్ చూపిస్తుంది. ఇక్కడ మనకి పేమెంట్ సక్సెస్ఫుల్ అయిందా ఫెయిల్ అయిందా కూడా ఇక్కడ మనకు కనిపిస్తుంది. అదేవిధంగా క్యాండిడేట్ ఐడి కూడా ఇక్కడ మనకు ఒకటి జనరేట్ అవుతుంది. ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ క్యాండిడేట్ ఐడిని అంటే ఇదే యూజర్ ఐడి అవుతుంది, దీన్ని మనం నోట్ చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు మనం చేసిన ఈ పేమెంట్ మొత్తాన్ని మనం ప్రింట్ తీసుకోవాలనుకుంటే ఇక్కడ మనకి ప్రింట్ సేవ్ అని చెప్పి ఇక్కడ ఆప్షన్స్ ఉంటాయి. ఈ ప్రింట్ మీద క్లిక్ చేయాలి. దీన్ని మనం పీడిఎఫ్లోకైనా సేవ్ చేసుకోవచ్చు, లేదంటే ప్రింట్అవుట్ కూడా తీసుకోవచ్చు. ఇంతటితో మనకి స్టెప్ 1 అయిపోయింది, అంటే పేమెంట్ అనేది అయిపోయింది. ఇప్పుడు మనం ఆన్లైన్ అప్లికేషన్ని సబ్మిట్ చేయాలి. ఆ ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిట్ చేయడానికి మనకి క్యాండిడేట్ ఐడి, దానినే యూజర్ ఐడి కూడా అంటారు. ఆ యూజర్ ఐడి అనేది ఇక్కడే మనకి కనిపిస్తుంది. అదేవిధంగా ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిట్ చేయడానికి click here to fill application ఉంది కదా, దీని మీద క్లిక్ చేయాలి. దీని మీద క్లిక్ చేయగానే అప్పుడు క్యాండిడేట్ ఐడి అంటే ఇందాక మనకు వచ్చిన ఆ ఐడి, డేట్ ఆఫ్ బర్త్, ఈ వెరిఫికేషన్ కూడా ఇచ్చేసేసి లాగిన్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇలా మనం లాగిన్ అయిపోగానే మనకి ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ కార్నర్లో క్యాండిడేట్ సర్వీసెస్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేయగానే ఇక్కడ మనకి టెట్ అప్లికేషన్ ఫామ్ అని చెప్పేసి ఇక్కడ మనకి అప్లికేషన్ ఫామ్ ఓపెన్ అవుతుంది. దీన్ని ఓపెన్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ మనల్ని కొంత ఇన్ఫర్మేషన్ అడుగుతుంది. ఈ ఇన్ఫర్మేషన్ ఇచ్చేసేసి మనం ఈ అప్లికేషన్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఏమేమి వివరాలు అడిగారనేది చూద్దాం. ముందుగా డిక్లరేషన్లో ఇక్కడ ఇచ్చిన ఈ చెక్ బాక్స్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఇదేంటంటే ఈ టెట్కి సంబంధించి ఆ నోటిఫికేషన్ని, ఆ ఇన్ఫర్మేషన్ బులెటిన్ని నేను చదివాను, పూర్తి వివరాలు నేను తెలుసుకున్నాను అని ఈ డిక్లరేషన్ అనమాట. నెక్స్ట్ ప్రీవియస్ డీటెయిల్స్, ఇక్కడ ఏం అడిగారంటే are you appearing for professional course exam this year అంటే ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ వారు ఏం చేయాలంటే వారికి కూడా ఛాన్స్ ఉంది కాబట్టి వారు ఎస్ అని చెప్పి సెలెక్ట్ చేసుకొని ఆ ఫైనల్ ఇయర్కి సంబంధించి ఆ హాల్ టికెట్ నెంబర్ని ఇక్కడ ఇవ్వవలసి ఉంటుంది.
అంటే ఆ ఫైనల్ ఇయర్కి సంబంధించి ఈ ప్రొఫెషనల్ కోర్సుకి సంబంధించి ఆ హాల్ టికెట్ నెంబర్ ఇస్తారు. అదేవిధంగా have you appeared TET cum TRT exam, ఇదివరకు మనకి టెట్ కమ్ టీఆర్టీ ఎగ్జామ్ పెట్టారు కదా, ఆ ఎగ్జామ్ మీరు అపియర్ అయితే, అంటే ఆ ఎగ్జామ్ మీరు రాస్తే ఆ hall ticket number, year, month ఇవి ఇవ్వాల్సి ఉంటుంది. మీరు అసలు ఇప్పటి వరకు టెట్ కమ్ టీఆర్టీ రాయకపోతే నో అని చెప్పి ఇచ్చేసేయండి. నెక్స్ట్ ప్రీవియస్గా మనకి ap tet exams కూడా పెట్టారు, అంటే AP TET, TET cum TRT, AP TET exams ఇవి రాసిన వారు ఈ ఎస్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోవాలి. అప్పుడు మీరు ఏ ఇయర్లో రాశారు, మీరు ఏ ఇయర్లో అయితే ఈ టెట్ ఎగ్జామ్ రాశారో ఆ హాల్ టికెట్ నెంబర్ కంపల్సరీగా ఇవ్వాల్సి ఉంటుంది, ఎందుకంటే ఆ మార్క్స్కి లింక్ ఉంది కాబట్టి. ఫైనల్గా మనకి ఏ టెట్లో అయితే ఎక్కువ మార్క్స్ వస్తాయో ఆ మార్క్స్ని పరిగణలోకి తీసుకుంటారు కాబట్టి మనం ఈ వివరాలన్నీ కూడా కంపల్సరీగా ఇవ్వవలసి ఉంటుంది. అసలు ఇప్పటి వరకు మీరు టెట్ రాయలేదు, క్వాలిఫై అవ్వలేదు అనుకోండి, అప్పుడు రెండు నో అని చెప్పి సెలెక్ట్ చేసేసుకోండి. నో అని చెప్పి ఇచ్చారంటే మీరు ఫ్రెష్ క్యాండిడేట్స్ అని అనమాట. నెక్స్ట్ అప్లికేషన్ డీటెయిల్స్లో ఇక్కడ నేమ్ ఆఫ్ the applicant, ఇక్కడ అప్లికెంట్ యొక్క పేరు ఇక్కడ ఉంటుంది, ఆటోమేటిక్గా వస్తుంది, మనం తప్పులు ఉంటే సరి చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ జెండర్ని సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ డేట్ ఆఫ్ బర్త్ అనేది ఇది ఎడిట్ అవ్వదు, మనం ఇందాక పేమెంట్ చేసినప్పుడు ఏ డేట్ ఆఫ్ బర్త్ అయితే ఇచ్చామో సేమ్ అదే డేట్ ఆఫ్ బర్త్ ఇక్కడ ఉంటుంది. Next father name, mother name, ఈ అభ్యర్థి యొక్క ఈ వివరాలు ఇస్తాము. అభ్యర్థి యొక్క father name, mother name, community. Next ఇందాక ఏపీ స్టేట్కి ఎస్ అని చెప్పి ఇచ్చిన వారు ఇక్కడ ఎస్ అని వస్తుంది. నెక్స్ట్ ఎవరైనా డిజేబిలిటీస్ వారు ఉన్నట్లయితే వారు ఎస్ అని చెప్పి సెలెక్ట్ చేస్తారు. అప్పుడు ఈ పిహెచ్కి సంబంధించి ఆ వివరాలని వారు సెలెక్ట్ చేసుకోవాలి, లేకపోతే మీరు నో అని చెప్పి ఇచ్చేయవచ్చు. ఇక్కడ మీరు విజువల్లీ హ్యాండిక్యాప్డ్ని సెలెక్ట్ చేశారనుకోండి, దానిలో కూడా మరలా పర్సంటేజ్ అడుగుతుంది, ఎంత పర్సంటేజు మీకు స్క్రైబ్ రిక్వైర్డా కాదా అని చెప్పి కూడా ఇక్కడ ఎస్ నో అడుగుతుంది. అదేవిధంగా హీరింగ్ ఇంపార్టెంట్ కూడా వారు కూడా ఆ పర్సంటేజ్ సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఆర్థో హ్యాండిక్యాప్డ్ వారు కూడా ఈ పర్సంటేజ్ని సెలెక్ట్ చేసుకోవాలి. మీకు అప్లికబుల్ కాకపోతే ఈ డిజేబిలిటీ అనేది నో అని చెప్పి ఇవ్వండి. నెక్స్ట్ క్వశ్చన్ పేపర్ మీడియం, ఇక్కడ క్వశ్చన్ పేపర్ అనేది మీరు తెలుగులో రాయాలనుకుంటున్నారా లేదంటే మీకు నచ్చిన లాంగ్వేజ్ని ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. దాదాపుగా తెలుగు మీడియంకి సంబంధించి తెలుగే రాస్తారు కాబట్టి క్వశ్చన్ పేపర్ మీడియం అనేది తెలుగు సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ ఇక్కడ మ్యాండేటరీ క్వాలిఫికేషన్స్ అని చెప్పేసి ఇక్కడ మన యొక్క క్వాలిఫికేషన్ ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాలి. జిల్లాని ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకుంటాము, మండలం సెలెక్ట్ చేసుకుంటాము, నెక్స్ట్ విలేజ్ సెలెక్ట్ చేసుకుంటాము. ఇక్కడ అడ్రస్ వివరాలు ఇస్తాము, door number, street, pin code. Next are you ex service man, ఇది అప్లికబుల్ అయితే ఎస్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి, లేదంటే నో అని చెప్పి ఇచ్చేసేయండి. నెక్స్ట్ ఎగ్జామ్ సెంటర్ డీటెయిల్స్, ఇక్కడ 6 జిల్లాలని ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది.
నెక్స్ట్ ఇక్కడ ఫోటోని అక్కడ అప్లోడ్ చేస్తూ ఉంటుంది. దీనికి సంబంధించి చిన్న ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. అవేంటంటే ఈ ఫోటో అనేది 150 KB లోపు మాత్రమే ఉండాలి కంపల్సరీగా, అది కూడా JPGలోనే ఉండాలి. నెక్స్ట్ ఈ ఫోటో డైమెన్షన్స్ వచ్చేసరికి ఫోటో విడ్త్ వచ్చేసరికి 3.5 సెంటీమీటర్స్ విడ్త్ ఉండాలి, హైట్ వచ్చేసరికి 4.5 సెంటీమీటర్స్ ఉండాలి. నెక్స్ట్ క్రింద ఏం చేయాలంటే ఫోటో మీద కాకుండా ఫోటో కింద 3.5 centimetres width, 1.5 centimetres height ఈ విధంగా ఉండే విధంగా చిన్న పేపర్ మీద మన యొక్క సిగ్నేచర్ని కూడా ఇక్కడ మనం చేయాల్సి ఉంటుంది. ఆ సైన్ అనేది బ్లాక్ ఇంక్తోనే చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా ఫోటో కింద signature, photo 4.5 centimetres height, signature 1.5 centimetres height ఈ విధంగా ముందుగా రెడీ చేసుకొని దానిని ఇక్కడ మనం అటాచ్ చేయాలి. బ్రౌజ్ మీద క్లిక్ చేసి మనం అటాచ్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ ఇచ్చిన ఈ డిక్లరేషన్ని సెలెక్ట్ చేసేసుకొని ఫైనల్గా ప్రివ్యూ ఫామ్ మీద క్లిక్ చేయాలి. ఈ విధంగా ప్రివ్యూ ఫామ్ మీద క్లిక్ చేయగానే ఇక్కడ మన వివరాలన్నీ కూడా ఇక్కడ మనకు కనిపిస్తాయి. వీటిని కంపల్సరీగా జాగ్రత్తగా అన్నీ వెరిఫై చేసుకోవాలి. అన్నీ ఓకే అనుకుంటేనే మనం సబ్మిట్ ఫామ్ మీద క్లిక్ చేయాలి. అలా కాదు ఏమైనా మిస్టేక్స్ ఏమైనా గమనించి ఉన్నట్లయితే మనం ఎడిట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేసేసి మరలా ఈ అప్లికేషన్ని మనం ఎడిట్ చేసుకోవచ్చు. లేదంటే క్లోజ్ మీద క్లిక్ చేసి అయినా సరే మనం ఈ అప్లికేషన్ని ఇంకోసారి మనం వెరిఫై చేసుకొని మరలా ప్రివ్యూ మీద క్లిక్ చేసి మన అప్లికేషన్ని సబ్మిట్ చేయవచ్చు. ఇలా మనం ఈ అప్లికేషన్ మనం సబ్మిట్ చేయగానే మనకు ఒక అక్నాలజ్మెంట్ ఐడి కూడా జనరేట్ అవుతుంది. ఇలా అప్లికేషన్ సబ్మిట్ చేసిన తర్వాత ఆ అప్లికేషన్ మనం ప్రింట్అవుట్ తీసుకోవడానికి ఇక్కడ క్యాండిడేట్ సర్వీసెస్లోనే టెట్ ప్రింట్ ఉంది కదా, ఈ టెట్ ప్రింట్ మీద క్లిక్ చేయాలి. అప్పుడు మనకి ఈ అప్లికేషన్ అనేది మనం సబ్మిట్ చేసింది కనిపిస్తుంది. దాన్ని మనం పీడిఎఫ్లోకి సేవ్ చేసుకోవచ్చు, లేదంటే ప్రింట్అవుట్ కూడా తీసుకోవచ్చు. ఈ విధంగా AP TET 2024కి సంబంధించి అప్లికేషన్ని ఈ విధంగా మనం ఆన్లైన్లో సబ్మిట్ చేస్తాం.